నిజాంపేట మండల తహసీల్దార్ కార్యాలయంలో ప్రతి సోమవారం ఉదయం 10:30 నుంచి 2:30 వరకు ప్రజావాణి నిర్వహించడం జరుగుతుందని, మండల ప్రజలు ప్రతి ఒక్కరూ ప్రజావాణిని సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ సురేష్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మండల పరిధిలోని అన్ని గ్రామాలకు చెందిన రైతులు తమ యొక్క భూ సమస్యల పరిష్కారానికి సంబంధిత పత్రాలతో తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించే కార్యక్రమంలో అందజేస్తే తమ భూ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
నిజాంపేట్ మండల ప్రజలందరికీ నమస్కారం. ప్రతి సోమవారం మన కార్యాలయం నందు ప్రజావాణి కార్యక్రమం నిర్వహించబడుతున్నది. తమరికి సంబంధించిన సమస్యలు, ఎలాంటి సమస్యలైనా సరే, భూ సమస్యలైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే మా నోటీస్కు తీసుకొచ్చిన ఎడల వట్టి సమస్యల్ని వచ్చే మరీ నెక్స్ట్ ప్రజావాణి కార్యక్రమం వరకు పూర్తి స్థాయిలో చట్టపరంగా తమరికి న్యాయం చేయగలము. లేని ఎడల మీరు పై అధికారులను సంప్రదించగలరు. ఇటు విషయంలో మీకు అందుబాటులో ఉంటాము, మీకు సహాయ సహకారాలు అందిస్తాము. దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.